నిర్గమకాండము 16వ అధ్యాయం, 16వ అధ్యాయంలో చదువుదాం. 4వ వచనాన్ని చదువుదాం.
యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము
యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను,
మీ కొరకు ఆహారమును కురిపించెదను, వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి
వారు నా ధర్మశాస్త్రం అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించినట్లు ఈ ప్రజలు ఏనాటి భత్యము ఆనాడే కూర్చుకొనవలెను.
నడుతురో లేదో నేను వారిని ఈ ప్రజలు
చాలు. ఈ 16వ అధ్యాయంలో ఉన్న ఒక సంఘటన గురించి మనం ఆలోచన చేస్తే, దేవుడు పోషించేవాడు. దేవుడు ఏం చేసేవాడంట? పోషించేవాడు ఆయన. అమ్మా, దేవుడు పోషించేవాడు. ఆయనే మన పోషకుడు, ఆయనే మన పోషకుడు. ఇశ్రాయేలీలు ఐగుప్తులోంచి బయలుదేరినప్పుడు మరి ఏం తెచ్చుకోలేదా అంటే తెచ్చుకున్నారు. వాళ్ళు పిండి ఉంటది కదా, కలిపిన పిండి ముద్దలు తెచ్చుకున్నారు వాళ్ళు. మరి వాళ్ళతో పాటు మరి గొర్రెలని, పశువులన్నీ వచ్చినాయి. సరే, ఈ 15వ అధ్యాయం దాకా వచ్చిన తర్వాత వాళ్ళ నీళ్ల కోసం చాలా ఆరాటపడ్డారు. దేవుడు వాళ్ళకి నీళ్ళని ఇచ్చాడు. ఆ తర్వాత మరి వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాయన్ని అయిపోయి ఉండొచ్చు. అయిపోయిన తర్వాత ఏమైందంటే దేవుడు ఇంకేం చేశాడంటే 70 ఈత చెట్లు ఉన్న స్థలాన్ని తీసుకొచ్చాడు. 70 ఈత చెట్లు ఉన్న స్థలం, 12 నీటి బొగ్గులు ఉన్న స్థలానికి వచ్చాడు. దాన్ని ఎలీం అన్నాడు. ఆ ఎలీము దగ్గర ఏమున్నాయంటే 12 ఏమో నీటి బొగ్గులు ఉన్నాయి, 70 ఏమో ఈత చెట్లు ఉన్నాయి. మరి ఈత చెట్లు ఏముంటది? ఈతకాయలు ఉంటాయి కదా, రైట్, ఓకే. మరి నీళ్లు ఉన్నాయి. సరే, అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు బయలుదేరారు. అక్కడి నుంచి ఆ ఎలీము నుండి వాళ్ళు బయలుదేరితే ఎక్కడికి వచ్చారంటే ఈ ఎలీముకి అట్లాగే సీనాయి అరణ్యానికి, సీనాయి పర్వతానికి మధ్యలో సీను అరణ్యం అనే ప్రాంతం వచ్చింది. ఏ ప్రాంతం వచ్చిందంటే సీను అరణ్యం ప్రాంతం. అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకి ఆహారం అవసరమైంది. సరే, ఇప్పుడు వీళ్ళు అవసరమైంది బాగానే ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే దేవుడు ఇస్తాడని చూడాలి. అలా చూడకుండా ఏం చేస్తున్నారంటే వీళ్ళు దేవుని మీద తిరుగుబాటుతనంగా మార్చబడతారు. వాళ్ళ స్వభావాలు మారిపోతున్నాయి. అంటే మేము ఎలా బ్రతకాలి? ఇప్పుడు ఆహారం లేదు. ఇప్పుడు వాళ్ళు ఉన్నది అరణ్యంలో. ఆ 70 ఈత చెట్ల ప్రాంతాన్ని వదిలేసి వచ్చారు. ఇక్కడ ఏం కనబట్ల అలాంటి ఏమి.
ఎందుకంటే ఎలీములో ఉన్నప్పుడు ఏమి అడగలా, ఆ ఎలీములో 75 చెట్లు ఉన్నాయి కాబట్టి తినడానికి బాగానే దొరికింది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత సీను అరణ్యంకి వచ్చారు. అక్కడికి వస్తే ఏం కనబడట్లా. సరే, ఈ వీళ్ళకి ఎలా ఉంటదంటే వీళ్ళకి కోరికలు మళ్ళీ మారిపోతున్నాయి. వీళ్ళ మనసు అంతా మళ్ళీ ఎక్కడికి వెళ్తుందంటే ఐగుప్తు దేశంలో ఉన్న ఆహార పదార్థాల వైపు వెళ్తుంది. ఏమని అంటున్నారు వాళ్ళు? 16వ అధ్యాయంలో మనం చూసినప్పుడు అప్పటికే వాళ్ళు ఐగుప్తు దేశ ఎలీమును ప్రయాణమై వారు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరినప్పుడు అక్కడి నుంచి 2వ నెల 15వ దినమున ఎలీమునకును సీనాయికి మధ్యనున్న సీను అరణ్యానికి వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఆ అరణ్యంలో ఇశ్రాయేలు సమాజం అంతయు మోషే అహరోనుల మీద సణిగెను. ఇశ్రాయేలీలు ఏమన్నారంటే, మేము మాంసము వండుకొని కొండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారము తినున్నప్పుడు యెహోవా చేత ఎలా చావవలను, యెహోవా చేతి వలన ఎలా చావక పోతిమి. అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటి, దేవుడు మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చాడు. ఎక్కడి నుంచి తీసుకొచ్చాడంట? ఐగుప్తు దేశంలో నుంచి. అసలు మేము అక్కడ ఎలాంటి తింటున్నాం? చక్కగా మాంసాలు తింటున్నాం మేము, మంచిగా మటన్లు చికెన్లు ఇవన్నీ తింటుంటే అవన్నిటిని వదిలిపెట్టేసి మమ్మల్ని తీసుకొచ్చాడు ఆయన. తీసుకొచ్చి ఇప్పుడు మాకు ఏమి లేవు. వీళ్ళ ఆలోచన ఏంటి? ఏం కావాలి వీళ్ళకి? మాంసాలు కావాలి. ఇప్పుడు మాంసం లేకపోతే ఏమైపోతాం అనుకుంటున్నారు వీళ్ళు? చచ్చిపోతాం. ఏంటంటే మాంసం తినకపోతే ఏమైపోతారంట? కొంతమందికి మొక్క లేకపోతే ఏం లేదంట. అలాంటి వాళ్ళు ఉంటారండి. మీరు మంచి వాళ్ళు అండి, దేవునికి స్తోత్రం చెప్పండి. కొంతమందికి ముక్కలేంది ముద్ద దిగదు అన్నట్టుగా వీళ్ళంతే. చూడండి, అసలు వీళ్ళు దేని మీద మనసు ఉంది వీళ్ళకి అంటే శరీర సంబంధమైన ఆహారం మీద ఎక్కువగా మనసు పెడుతున్నారు. వీళ్ళు ఏం మర్చిపోయారు? వీళ్ళతో దేవుడు నడుస్తున్నాడు అనేది మర్చిపోయారు. వీళ్ళు ఎవరితో నడుస్తున్నారు అంటే దేవునితో నడుస్తున్నారు వీళ్ళు. దేవుడు వీళ్ళతో నడుస్తున్నాడు. అందుకని వీళ్ళకి ఎప్పుడు కూడా ముందైనా వెనకైనా దేవుడు వీళ్ళతోనే ప్రయాణం చేస్తున్నాడు. మరి ఇంతగా వీళ్ళని కాపాడుతూ సంరక్షిస్తూ ఆ ఎర్ర సముద్రాన్ని చీల్చి చక్కగా ఎక్కడైనా ప్రమాదం జరిగిందంటే ఏమీ లేదు. పోనీ ఎక్కడైనా వీళ్ళకి ఆహారం కరువైందంటే ఏమీ లేదే. మరి బాగానే ఉంది కదా, అక్కడ ఎలీం దగ్గర తీసుకొచ్చాడు ఆయన. మరి అక్కడ ఈత చెట్ల ప్రాంతం ఉంది, అక్కడ తిన్నారు కదా. మరి ఇక్కడికి వచ్చేప్పటికి ఏం మర్చిపోయారు వాళ్ళు? కానీ వీళ్ళకి ఏం కావాలంటే దేని మీద మనసు పెట్టారంటే ఆ మాంసాల మీద మాంసప్రియులు అయిపోయారు అనమాట. బైబిల్లో ఒక మాట ఉంటది, మాంసమునంట హెచ్చుగా తినేవారితో సహవాసం చేయకూడదంట. మీకు అర్థమైందా? ఎవరితో సహవాసం చేయకూడదంట? మాంసమును హెచ్చుగా అంటే అర్థం ఏంటి? వీళ్ళకి ఇంకా ప్రతిరోజు మాంసం ఉండాల్సిందే. ఇలాంటి వాళ్ళు ఉంటారు. ప్రతిరోజు ఏముండాలి? ఖచ్చితంగా మాంసం ఉండాలంట. రైట్. అయితే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, అర్థం చేసుకోవాల్సిన విషయం, అసలు దేవుడు మాంసాన్ని ఆదిలో ఇవ్వలే ఎవరికి. ఆదాము అవలకి ఏం తినమన్నాడు చెప్పమంటారా? చూడండి ఒకసారి ఆదికాండం 1వ అధ్యాయంలో, ఆదికాండం 1వ అధ్యాయం, ఆదికాండము 1వ అధ్యాయం చూడండి.
దేవుడు ఇదిగో భూమి మీదనున్న
ఇదిగో భూమి మీదనున్న
విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు
ప్రతి చెట్టును విత్తనములిచ్చు ప్రతి వృక్ష ఫలములను
ప్రతి వృక్షమును మీకిచ్చి ఉన్నాను. అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీ ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమాయెను.
Right, okay. ఇప్పుడు మీరు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, 6వ అధ్యాయం తర్వాత నుంచి వీళ్ళు ఏమవుతున్నారంటే మాంసాలు తినడం అప్పుడు ఎక్కువైపోయింది. 6వ అధ్యాయం తర్వాత నుంచి జలప్రలయం వచ్చింది. ఆ తర్వాత నుంచి వీళ్ళు ఎక్కువగా ఏం తినడం స్టార్ట్ చేశారంటే మాంసాలు తినడం స్టార్ట్ చేశారనమాట. మాంసాలు తినడం ఎక్కువగా, అంటే ఆదిలో ఉంది కానీ చాలా తక్కువ, ఎక్కువగా ఆకుకూరలు ఎక్కువగా వాళ్ళు తినేవాళ్ళు. కానీ ఎప్పుడైతే జలప్రలయం వచ్చిందో ఆ తర్వాత ఉన్న జనరేషన్ కాడ నుంచి వీళ్ళు ఎక్కువగా ఏం తినడానికి ఇష్టపడ్డారంటే మాంసాన్ని తినడానికి ఇష్టపడ్డారు. సరే, అది పక్కన పెడదాం. మనం ఆలోచన చేస్తే అసలు దేవుడు వీళ్ళని ఎందుకు నడిపించాడు ఐగుప్తు దేశంలోంచి అంటే, వాళ్ళతో సహవాసం చేసి వాళ్ళని చక్కగా మంచి ప్రదేశం, కనాను దేశం ఒకటి ఉంది, పాలు తేనెలు ప్రవహించే దేశంలో తీసుకెళ్ళాలని దేవుడి ఉద్దేశం. అయితే ఈ జర్నీలో దేవుడు వీళ్ళతోనే నడుస్తున్నాడు కదా, మరి వీళ్ళకి ఈ తిండి కోరిక ఏంది అంటే దేవుడు మమ్మల్ని మాకు తిండి పెట్టడా అని ఒక ఆలోచన వచ్చేసింది. కానీ దేవుడు ఎప్పుడు కూడా మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మనల్ని పోషించేవాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. పోషించే దేవుడు ఆయన. అందుకనే దేవుడు ఏం చేస్తాడంటే మాట్లాడుతున్నాడు, ఇదిగో మీరు రేపు మార్నింగ్ ఏం జరుగుతుందో చూడండి అని చెప్పాడు. వాళ్ళందరితో మాట్లాడి నెక్స్ట్ డే వాళ్ళందరికీ ఏమిచ్చాడంటే, అదిగో ఉదయం వీళ్ళింటి బయటికి వెళ్ళంగానే మన్నా కురిపించాడు. ఆ తర్వాత సాయంత్రం ఏమో చూడండి ఒకసారి బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఈ 16వ అధ్యాయంలో చూద్దాం. సాయంకాలం ఏమో ఏమొచ్చినాయి? 16వ అధ్యాయము 12వ వచనం చదువుదాం.
సాయంకాలమున
నీవు సాయంకాలమున మీరు మాంసం తిందురు, ఉదయమున ఆహారం చేత తృప్తి పొందుదురు. అప్పుడు మీ దేవుడైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకొందురని వారితో చెప్పుమనెను. కాగా సాయంకాలమున పూరేళ్లు వచ్చి వారి పాళెమును కప్పెను.
పూరేళ్లు వచ్చి వారి పాళెమును కప్పెను. ఉదయమున మంచు వారి
ఉదయమున మంచు వారి పాళెమును చుట్టూ పడి ఉండెను. పడిన ఆ మంచు ఎగిరిపోయిన తర్వాత
విరిగిపోయిన తర్వాత నూగు మంచు వలె
నూగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనపడెను.
ఇశ్రాయేలు దాన్ని
ఇశ్రాయేలుని దాన్ని చూసినప్పుడు అది ఏమైందని తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనరి.
చెప్పుకొనిరి. మోషే తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము,
మోషే ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము, యెహోవా ఆజ్ఞాపించినదేమనగా ప్రతివాడు తన వారి భోజనమునకును ప్రతివాడు తన కుటుంబములోని తలకు ఒక్కొక్క ఓమేరు చొప్పున దాన్ని కూర్చుకొనవలెను.
యెహోవా ఆజ్ఞాపించినది ఏమనగా, ప్రతివాడు తన వారి భోజనమునకు ప్రతివాడు తన కుటుంబంలోని తలకు ఒక్కొక్క దాన్ని కూర్చుకొనవలెను. ఒక్కొక్కడు తన గుడారములో ఉన్న వారి కొరకు కూర్చుకొనవలెను.
ఒక్కొక్కడు తన గుడారములో ఉన్న వారి కొరకు చాలు. ఇప్పుడు మీరు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఏమాత్రం కూడా వీళ్ళు వదిలిపెట్టల. ఏం చెప్పాడు? ఏదైతే వీళ్ళు కోరుకున్నారో ఆ కోరిక ప్రకారం మాంసం వచ్చింది. ఏమొచ్చింది మాంసం అంటే పూరేడు పిట్టలు వచ్చేసినాయి. ఉదయం కల్లా సాయంత్రం కల్లా చూసేపాటికి పూరేడు పిట్టలు ఆ యొక్క పక్షులన్నీ కూడా వాళ్ళ యొక్క ఇళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. దేనికోసం? వాటిని తినమని దేవుడు ఇచ్చాడు వాళ్ళకి. ఆ తర్వాత పొద్దున్నే చూస్తే ఏముందంటే మంచులా కనపడుతుంది. ఏంటా అని చూస్తే ఆ మంచు కరిగిపోయి గింజలు కనపడుతున్నాయి. దాన్ని ఏమన్నారంటే మన్నా అన్నారు. మీరు ఇట్లాగా ఆ మన్నా కూడా ఎలా ఉంటది? చాలా ఎలా ఉంటది? తేనెతో కలిపిన ఏదైతే తేనెతో కలిపితే ఎలా ఉంటుందో రుచి అంత బాగుంటది అనమాట. దాన్ని వీళ్ళు ఆ యొక్క గింజలన్నీ ఏరుకొని ఏం చేయాలంటే పిండి చేసుకుని రొట్టెలు చేసుకుని తినాలి. ఇలాగా దేవుడు వాళ్ళకి రొట్టెలను ఇచ్చాడు. దేవుడు వాళ్ళకి ఏమి ఇచ్చాడు అంటే మాంసాన్ని ఇచ్చాడు. అంటే దేవుడు ఈ రోజు గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనల్ని పోషించేవాడు అనేది అర్థం చేసుకోవాలి. దేవుడు మనుషులు మనల్ని వదిలిపెట్టచ్చు, దేవుడు వదిలిపెట్టడు. చాలా మందికి ఏంటంటే మేము ఎలా బ్రతకాలి, మేము ఎలా తినాలి, దేవుడు మమ్మల్ని వదిలేసేయడమో, ఏంటి ఇంత కరువు, ఏంటి ఇలాగుంది అని చెప్పి. నిజమే, కొన్ని సందర్భాల్లో కరువు రావచ్చేమో. కానీ కరువు వచ్చిందని చెప్పేసి అంటే అంతకు ముందు దానికన్నా ఇప్పుడు కొంచెం తక్కువ తినొచ్చేమో ఆహారంలో, అంతకు ముందు దానికన్నా ఇప్పుడు కొంచెం నీకు కష్టంగా ఉండొచ్చు పోషింపబడడం. కానీ దేవుడు మాత్రం నిన్ను ఎప్పుడు కూడా ఏం చేయడంట, వదిలిపెట్టడు. ఇది మాత్రం గుర్తు పెట్టుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట ఉంది. ఏమనుందంటే చూద్దాం ఒకసారి కీర్తనల గ్రంథం. కీర్తనల గ్రంథంలో సింహ పిల్లలు లేమి గలవై ఆకలిగొనను 34వ కీర్తన, 34వ కీర్తన 9వ చరణం చదువుదాం.
యెహోవాయందు భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఆయన యందు
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమియు కొదువై ఉండదు అని ఉందట.
ఏమీ
సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొనినను యెహోవాను ఆశ్రయించిన నరునికి ఏ మేలు కొదువై ఉండదంట.
లేమి గలవై ఆకలి కొనిన యెహోవాను ఏమేమి
స్తోత్రం చెప్పండి. మీరు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, సింహం అడవికి రాజు, సింహం అడవికి రాజు, దానికైనా ఒక్కోసారి ఆహారం దొరకదంట. కానీ దేవుణ్ణి ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళకి మాత్రం ఏమాత్రం కొదువ ఉండదంట. దేవుడు ఖచ్చితంగా మంచి పోషకుడు, ఆయన పోషించే దేవుడు. అందుకే మరి నువ్వేం చేయాలి? ఆయన పోషించేవాడు కాబట్టి అది నువ్వు తెలుసుకోగలగాలి. నీవు ఆయన మీద విశ్వాసం ఉంచాలి. దేవుడు నన్ను పోషిస్తాడు, దేవుడు నన్ను ఏం చేస్తాడంట? ఇది గమనించాలి. ఎందుకంటే ఆయన పోషించేవాడే గాని మనల్ని ఎప్పుడు కూడా పస్తులుంచేవాడు కాదు ఆయన. అందుకనే బైబిల్ గ్రంథంలో ఇంకొక మాట మనం గమనించాలి. ఇదే 37వ కీర్తనలో 37వ కీర్తన 25వ చరణం చూడండి.
నేను చిన్నవాడనై
నేను చిన్నవాడినే ఉన్నప్పుడు ఇప్పుడు ముసలివాడిని ఉన్నాను, అయినను
నీతిమంతులు వారి సంతానం
నీతిమంతులు విడవబట్టు గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. స్తోత్రం చెప్పండి. మీరు ఆలోచన చేయాల్సిన విషయం అంటే, దేవుడు తన పిల్లల్ని ఎప్పుడైనా సరే వదిలిపెట్టేస్తాడా? వదిలిపెట్టడు. అందుకే ఏమన్నాడు సార్, మీరు ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, మీరు వాటికన్నా ఎలాంటి వాళ్ళంట? బహుశ్రేష్ఠులు గారా అన్నాడు ఆయన. మరి ఆకాశ పక్షులు ఏం చేస్తాయి? ప్రతిరోజు దేవుని వైపు చూస్తాయి. ప్రతి ఒక్క జంతువు, ప్రతి పక్షి కూడా దేవుని వైపు చూస్తాయి. మరి వాటికన్నా మనం శ్రేష్ఠులు అంట. మరి వాటినే పోషిస్తున్నాడు, మరి మనల్ని ఎందుకు పోషించడు ఆయన? కాబట్టి పోషించే దేవుడు ఆయన. ఆ పోషణ గురించి నువ్వు ఎప్పుడు కూడా ఏం చేయకూడదు అంటే చింతించకూడదు. దేవుడు మనల్ని పోషించే దేవుడు. ఆ పోషణ గురించి నువ్వు ఎప్పుడు కూడా ఏం చేయకూడదు అంట? చింతించకూడదు. చాలా మంది ఇశ్రాయేలు ప్రజలు వీళ్ళు ఏం చేశారంటే, చేసిన పొరపాటు ఏంటంటే, నెంబర్ 1, మొట్టమొదటిగా వీళ్ళు చేసింది ఏంటంటే దేవుని మీద విశ్వాసం ఉంచలేకపోయారు. దేవుని మీద ఏం ఉంచలేకపోయారు? విశ్వాసం ఉంచలేకపోయారు. విశ్వాసం ఉంచకపోవడం వల్ల వీళ్ళు ఏం చేయడం ప్రారంభించారు? సనగడం ప్రారంభించారు వీళ్ళు. ఎప్పుడైతే నీలో విశ్వాసం ఉండదో నీలోంచి ఏమొస్తుందంటే దేవుని పైన వ్యతిరేకత అనేది వస్తుంది. ఏంటి వ్యతిరేకత? ఏమైపోతాం మేము తినకపోతే మేము చచ్చిపోతాం కదా, దేవుడు ఏంటి ఇలా చేశాడు, దేవుడిని నమ్ముకున్నది మాకు ఇదా పనిష్మెంట్, దేవుడు నమ్మినందుకు మాకిదా నష్టం, దేవుణ్ణి నమ్మినందుకు మాకిదా కష్టాలు, అంతకుముందు బాగానే ఉండేదే, మేము అంతకుముందు మంచిగా తినేవాళ్ళం, అంతకుముందు బాగానే తాగేవాళ్ళం కదా, అంతకుముందు మంచి వస్త్రాలు ధరించుకున్నాం, కానీ ఇప్పుడేంటి దేవుణ్ణి నమ్మిన తర్వాత ఎందుకని మాకు ఈ కష్టాలు వస్తున్నాయని చెప్పేసి ఒక్కొక్కరు ఏం చేస్తా ఉంటారంటే, ఏం చేస్తా ఉంటారు? దేవుని మీద సణిగే వాళ్ళుగా ఉంటారు. కానీ దేవుడు ఎప్పుడు కూడా మనల్ని వదిలిపెట్టడు, ఇది మర్చిపోకూడదు. నువ్వు ఎప్పుడు కూడా సనక్కూడదు దేవుడి మీద. చూడండి, వీళ్ళు ఏంటి ఏం గుర్తు చేసుకున్నారు తెలుసా? ఐగుప్తు దేశంలో ఉన్న పరిస్థితులను జ్ఞాపకం చేసుకున్నారు. ఐగుప్తు దేశం అనేది దేనికి సాదృశ్యం అంటే లోకానికి సాదృశ్యం. లోకంలో ఉన్నప్పుడు మేము బాగానే ఉండేవాళ్ళం కదా, ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఏంటి ఇలా అయిపోయింది, ఎందుకు కరువు వచ్చింది అర్థం చేసుకోవాలి. దేవుడు మనల్ని పరీక్ష పెడతాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఆలోచించండి. ఇక్కడ అదే చెప్పాడు. ఇక్కడ వీళ్ళని పరీక్ష పెట్టడానికే ఇక్కడ అంట దేవుడు చేసింది. చూడండి ఒకసారి 16వ అధ్యాయంలో ఏమన్నాడు? 16వ అధ్యాయంలో నేను వారిని పరీక్ష పెట్టడానికే చేశాను అంటాడు. ఇక్కడ ఇదే 16వ అధ్యాయం చదవండి ఒకసారి, 4వ వచనం ఒకసారి చదవండి.
యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము నుండి
ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారము కురిపించదను, వారు నా ధర్మశాస్త్రం అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించున్నట్లు.
లేదో
అంటే దేవుడు ఎప్పుడు కూడా అన్ని విషయాల్లో కూడా ఏం చేస్తాడంట? పరీక్ష పెడతాడు. మనం ఏం చేస్తాడు? కరువు రావచ్చు పరీక్షలో. ఎందుకంటే నీ విశ్వాస జీవితాన్ని నీవు నిలబెట్టుకోగలగాలి కదా. నీ విశ్వాస జీవితం అనేది ఒకటి ఉంది. ఆ విశ్వాసం నువ్వు ప్రభువుతో నడుస్తున్నావు అంటే నేను ఊరికినే ఆ కణాల్లో తీసుకెళ్ళాయన, నేను ఊరికినే ఆ కణాల్లో నడిపించడు, నిన్ను పరీక్షలతోనే నడిపిస్తాడు ఆయన. మీరు ఆలోచన చేయండి, ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నప్పుడు ఎన్నో పరీక్షలు ఎదుర్కొంటాం. మామూలుగా ఈ లోక సంబంధంగా మనం తినటానికి త్రాగడానికి కూడా పరీక్షలు పాస్ అవ్వాలి. ఒక పిల్లోడు స్కూల్లోంచి పై మెట్టుకు వెళ్ళాలంటే ఏం పాస్ అవ్వాలి? తనకు పరీక్ష ఉంటది, ఆ పరీక్షలు పాస్ అయితేనే పై మెట్టుకు వెళ్తాడు. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలంటే ఏం పెడతాడు దేవుడు? పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలు శరీర సంబంధమైన పరీక్షలు కూడా ఉంటాయి. ఆ శరీర సంబంధమైన పరీక్షలు ఏంటంటే ఒక్కోసారి కరువు రావచ్చు. ఇక్కడ ఏం జరిగింది? వీళ్ళకి ఏమొచ్చిందంటే ఏమొచ్చింది? కరువు వచ్చింది. అంటే ఆహారం లేదు వీళ్ళకి. అంటే వీళ్ళు అనుకున్న ఆహారం లేదు, దొరకలా. వీళ్ళకి అనుకున్న ఆహారం ఏమవ్వలేదంట, దొరకలా. దొరకకపోవడం వలన ఏమైందంటే వీళ్ళు ఏమైంది సంబోధిస్తున్నారు, దేవుడు ఎందుకు మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చాడు అంటే. వాళ్ళు అనుకున్న ఆహారం దొరకకపోతే దేవుడు చంపేస్తాడా? చచ్చిపోతాం మనం. చాలా మంది ఉపవాసం ఉండడానికి ఇష్టపడరు. ఏముండడానికి ఇష్టపడరు? ఉపవాసం ఉంటే ఏం జరుగుద్దో, ఏ ఒక పూట ఉపవాసం ఉంటే ఏం నష్టం మనకి? నష్టమా?
ఉపవాసం ఉండడం వల్ల చాలా మంచిది తెలుసండి. తెలుసా మీకు? ఒక పూట ఉపవాసం ఉండి మన ఒంటిలో ఉన్న కొవ్వు కరుగుద్దంట. ఏం కరుగుద్ది? కొవ్వే ఎలా మార్చబడింది? ఆహారం కింద మార్చబడింది. మన ఒంట్లో ఉన్న కొవ్వు ఎలా మారుద్ది అంటే ఆహారం కింద మారిపోయి ఏదైతే కోరుకుంటుందో ఆహారం దానికి వెళ్ళిపోయింది కొవ్వు అంతా. కాబట్టి నష్టమేం లేదు. కొవ్వు కరగడం వల్ల మంచిది, ఆరోగ్యమే. కొవ్వు ఉండడం వల్ల ఏంటి నష్టమా లేకపోతే లాభమా? నష్టమే. ఆ కొవ్వు మనకి ఏం చేస్తుంది? కొంతమంది గుండెపోట్లు ఎందుకు వస్తున్నాయి? మీరు ఆలోచన చేయండి. గుండెపోట్లు ఎందుకు వస్తున్నాయి? కొవ్వు పెరగడం వలన కదా. మరి చాలా నష్టాలు ఉన్నాయి. అయితే మీరు ఆలోచన చేయాల్సిన విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు మనల్ని ఎప్పుడు కూడా నష్టపరచడానికి ఎప్పుడు ఇష్టపడడు. రైట్, ఇప్పుడు చూడండి, వీళ్ళు ఎక్కువ నడవాలి, 40 సంవత్సరాలు ప్రయాణం చేయాలి నడకే. మరి ఎక్కువ నడవాలంటే నువ్వు ఎంత చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటే అంత మంచిది. కానీ వీళ్ళు ఏం కోరుకుంటున్నారు? మాకు ఏం కావాలి? మాంసాలు కావాలి. నువ్వు బాగా మాంసం తినండి, ఏమైపోయింది? కొవ్వు పెరుగుద్ది. కొవ్వు పెరిగితే నడుస్తావా? కాయగూరలు తిన్నంత ఉత్తమం అంటే మాంసంకి లేదు. కాయగూరలు తిన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే ఆరోగ్యంగా కనబడతారు వాళ్ళు. ఆకుకూరలు కాయగూరలు తిన్న వాళ్ళు ఎప్పుడు కూడా, మీరు చూడండి బైబిల్ గ్రంథంలో దానియేలు గ్రంథం మనం చదివినప్పుడు 1వ అధ్యాయంలో దానియేలు తన యొక్క స్నేహితులు ఉన్నారు షడ్రకు మేషాకు అబేద్నెగోలు. వీళ్ళకి ఏం చేశారు? మాంసం తీసుకొచ్చి పెట్టారు. మాంసం తీసుకొస్తే మాకు అవసరం మాంసం అంటారు వాళ్ళు. కారణం ఏంటంటే అది బలి మాంసం, వద్దని చెప్తారు. రాజు భుజించే భోజనం అది. కానీ ఏం కావాలి అంటారు? మాకు ఆకుకూరలు పెట్టండి అంటారు. ఆకుకూరలే పెడతారు. కానీ విషయం ఏంటంటే మాంసాహారం తిన్న వాళ్ళకన్నా వీళ్ళే అందంగా కనబడతారు. మాంసాహారం తిన్న వాళ్ళకన్నా వీళ్ళే ఆరోగ్యంగా కనబడతారు. కారణం ఏంటంటే దానిలోనే ఉన్న ఆరోగ్యం మాంసంలో లేదు. మరి మాంసం తినకూడదు, తినొచ్చు, కానీ అదే పనిగా కాకుండా అప్పుడప్పుడు తింటే మంచిది. ఎక్కువ తిన్నా కూడా ఏమైంది? ప్రమాదాలు వస్తాయి. ఎందుకని మాట్లాడితే గుండె నొప్పులు, ఎందుకని మాట్లాడితే రకరకాల జబ్బులు ఎందుకు వస్తున్నాయంటే ఇగో దీని గురించే. కాబట్టి ఈరోజు మనం ఆలోచించాలి. అందుకే మాంసం పక్కన పెడితే మనం గమనించాలి, దేవుడు మనల్ని పోషించేవాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? పోషిస్తాడు ఎప్పుడు. అందుకే నువ్వు ఎప్పుడు కూడా ఏం చేయకూడదంట? సణగకూడదు. దేవుని మీద ఏం చేయకూడదు? నువ్వు సణుక్కోకూడదు, కొనుక్కోకూడదు. దేవుడు ఏ సమయంలో నీకు ఏ ఆహారం కావాలో ఇస్తాడు ఆయన, ఇవ్వకుండా ఉండడు. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే దేవుని మీద నమ్మకం ఉంచాలి, అంతే. విశ్వాసాన్ని ఎప్పుడు కూడా తొలగకూడదు. ఎవరు సణుగుతారంటే, ఎవరు గొణుగుతారంటే, ఎవరైతే విశ్వాసంలో తగ్గిపోతారో, ఎవరి మీద ఆయన మీద నమ్మకం ఉంచరో వాళ్ళే సణుగుతారు. అందుకని ఆయన శక్తిని చూపించడానికి ఏం చేస్తాడు? సాయంత్రం కల్లా పక్షులు వచ్చేసినాయి వాళ్ళ ముందుకి.
ఉదయం కల్లా వాళ్ళ ముందు ఏమొచ్చింది తెలుసా? మన్నా కురిసింది. మన్నా ఏంటంటే ఇది పరలోకపు ధాన్యం అంట. మన్నా ఏంటంటే దేవదూతలు భుజించే ఆహారం అంటే. ఎంత శ్రేష్టమైన భోజనం అంటే ఆల్రెడీ ముందుగానే సిద్ధపరిచే ఉంచాడు ఆయన. కానీ వీళ్ళు అసలు ఎలా ఉంటారో, వీళ్ళు ఏ విధంగా ఉంటారో చూద్దాం, వీళ్ళు ఓపిక కలిగి ఉంటారా, నేను పోషించేదాకా నేను పెట్టేదాకా ఉంటారా లేదా అని చెప్పేసి దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. మనమేమో తొందర ఎక్కువ, అందుకని ఏం చేస్తాం, దేవుడు ఏం చేశాడు అంటాం. చాలా మంది ఏమంటారు తెలుసా, దేవుడు ఏం చేశాడు? దేవుడు ఏం చేయలేదు, నువ్వు దేవుడికి ఏం చేసావు? దేవుడు ఏం చేశాడు దానికన్నా నువ్వు దేవుడికి ఏం చేసాడు అది కావాలి. మనం ఎప్పుడు కూడా ఇదే ప్రశ్న వేస్తూ ఉంటాం. ఏది తక్కువైనా కూడా ఏంటి ఇలాగుంది, ఏం లేకపోయినా సరే ఏంటి ఇలా జరుగుతుంది, దేవుడు నమ్మినందుకు ఎట్లా వచ్చింది ఏంటి, మేము దేవుడిని నమ్ముకున్నాంగా, మేము ప్రభువు నమ్ముకున్నాంగా, ఎందుకు మాకు ఇట్లాంటి, మా కుటుంబంలో ఏంటి ఇలాంటివి వచ్చినాయి, మా కుటుంబంలో ఎందుకు కరువు వచ్చింది, మా కుటుంబంలో ఎందుకు ఇలా కష్టాలు అని అనుకుంటాం మనం. ఏ దేవుడు నమ్మనప్పుడు కష్టాలు రాలేదా? ఇప్పుడు ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో ఐగుప్తు దేశంలోంచి రాకముందు వాళ్ళు శ్రమల పాలు కాలేదా? ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు ఎలా ఉన్నారు వీళ్ళు? బానిసత్వంలో ఉన్నారు కదా. మరి అక్కడ కూడా శ్రమలు ఉన్నాయే, కానీ వాళ్ళకి అక్కడ ఏం దొరికిందంట? మాంసాలు దొరికినాయి. అక్కడ ఏం దొరికినాయి? ఆహారం దొరికింది. కానీ వాళ్ళకి ఏం లేదంట, ఆధ్యాత్మిక జీవితం లేదు. వాళ్ళకి ఏం లేదంటే దేవునితో సహవాసం లేదు. వాళ్ళకి ఏం లేదంటే దేవునితో ఉన్న బంధాలు లేవు. అంటే వీళ్ళు ఏం చూడట్లా? ఆత్మ సంబంధంగా దేవునితో నడవడం చూడట్లేదు, కానీ శరీర సంబంధమైన వాటి కోసమే వీళ్ళు ఎక్కువ మనసు పెడుతున్నారు. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, బైబిల్లో యేసు ప్రభు వారు ఒకసారి యోహాను సువార్త 6వ అధ్యాయంలో 5 రొట్టెలు 2 చిన్న చేపలు పెట్టాడు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు పెట్టాడు ఆయన. పెట్టిన తర్వాత ఆ రోజు అయిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ ఏం చేస్తారంటే ఆయన ఆ కొండ ప్రాంతం విడిచిపెట్టేసి ఇంకొక ప్రాంతానికి వెళ్ళిపోతారు. వెళ్ళంగానే సుమారుగా 5,000 మంది పురుషులు, స్త్రీలు, పిల్లలు కలిపి ఇంచుమించు ఒక 20,000 మంది ఉంటారు. ఈ 20,000 మందిలో చాలా మంది మళ్ళీ వచ్చారు అక్కడికి. ఎక్కడికి వచ్చారు? ఆ కొండ దగ్గరికి వచ్చారు. మళ్ళీ భోజనాలు దొరుకుతాయేమో. వస్తే యేసు ప్రభు కనపడలా. నెదుగుతున్నారు, నెదుగుతున్నారు. చివరికి ఏం జరిగిందంటే యేసు ప్రభు నేను మొత్తానికి పట్టుకున్నారు. పట్టుకొని అడుగుతున్నారు, అయ్యా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు? యేసు ప్రభు అన్నమాట చూద్దాం ఒకసారి. యోహాను సువార్త 6వ అధ్యాయం, 6వ అధ్యాయం 25వ వచనం చదువుదాం. సముద్రపు దగ్గరని ఆయనను కనుగొని, బోధకుడా, నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని అడుగుగా, యేసు
బోధకుడా, నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని యేసు మీరు సూచనలను చూచుట వల్ల సూచనలను చూచి
మీరు సూచనలను చూడవలను కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలనే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలనే నన్ను వెతుకుచున్నారని క్షయమైన ఆహారం కొరకు
క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు గాని నిత్య జీవము కలగచేయు అక్షయమైన ఆహారము కొరకి కష్టపడుడి.
నిత్యజీవం కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. మనిషి కుమారుడు దానిని ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయన
మనిషి కుమారుడు దానిని మీకు ఇచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పి. వీళ్ళందరూ ఈ 5 రెట్లు 2 చిన్న చేపలు తిన్నవాళ్ళు మళ్ళీ వచ్చారు. దేనికోసం? దేవుని వాక్యం కోసం రాలా. మళ్ళీ ఈయన ఆహారం పెడతాడని, మళ్ళీ ఇంకేదైనా చేపలు ఇస్తాడని, మళ్ళీ రొట్టెలు ఇస్తాడని చెప్పి వచ్చారు వాళ్ళు. అందుకే ఆయన ఏమంటున్నాడు, మీరు ఎప్పుడు కూడా దేని గురించి చూస్తున్నారు? శరీర సంబంధమైన ఆహారం గురించి ఆలోచిస్తున్నారు కానీ ఆత్మ సంబంధమైన ఆహారం గురించి చూడట్లా. అంటే యేసుక్రీస్తుని ఎలా చూస్తున్నారంటే, ఆయన మాకు శరీర సంబంధమైన ఆహారమే పెడతాడు. నిజమే, శరీర సంబంధమైన ఆహారం పెడతాడు. దానికన్నా గొప్పది ఏంటంటే దేవుని వాక్యం. దేవుని స్తోత్రం కలుగునుగా. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే, మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు. ఏది ముఖ్యమైనది? శరీర సంబంధమైన ఆహారం. దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఆత్మ సంబంధమైన ఆహారం కావాలి. ఇశ్రాయేలీలు దేని గురించి ఎక్కువగా సణుక్కున్నారంటే, దేని గురించి వాళ్ళ మనసులోనే అండి, శరీర సంబంధమైన ఆహారం కావాలి మాకు. అందుకని ఏమన్నాడంటే, అది ఐగుప్తు దేశంలో మాంసాలు లేవు, అవన్నీ వదిలిపెట్టేసాం, ఇప్పుడు వచ్చాం, ఇప్పుడు చూస్తే ఏం లేదు మాకు. అది ఆ మాంసాలు కనబడట్లా, అక్కడున్న చేపలు కనబడట్లా, అక్కడున్న కీరదోసకాయలు కనబడట్లేదు. అంతేగాని అయ్యో మేము దేవునితో నడుస్తున్నాం కదా, ప్రభుత్వం మా సంబంధం ఉంది, దేవుడు మమ్మల్ని ఎందుకు వదిలిపెడతాడు, ఇవన్నీ విశ్వాసాలు పోయినాయి వాళ్ళకి. విశ్వాసాలు పోయి సణగడం ప్రారంభించారు. సణుగులు చాలా ప్రమాదకరమైనవి.